తెదేపా ప్రభుత్వంపై గట్టిగా పోరాడదాం. నిన్న అసెంబ్లీకి అటెండ్ కాలేదు జగన్మోహన్ రెడ్డి అండ్ ఇతర ఎమ్మెల్యేలు వైకాపాకు సంబంధించి. బట్ అక్కడే పులివెందులలో ఒక ప్రజా దర్బార్ లాంటిది ఏర్పాటు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు కదా ప్రజా దర్బార్ ఏర్పాటు చేయాలి. సరే, విపక్షంలోకి వచ్చిన తర్వాత విపక్ష హోదా లేకపోయినప్పటికీ విపక్ష పార్టీ కిందగానే పరిగణించాలి కాబట్టి సో పులివెందుల పర్యటనలో మాజీ సీఎం జగన్ ఇక్కడ జనమైతే భారీగా వచ్చారు. కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది అక్కడ. ఎన్నికల్లో వైకాపా ఓటమి ఊహించినది, ఎవరూ అధైర్యపడవద్దు, తెదేపా ప్రభుత్వంపై గట్టిగా పోరాడదామని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల్లో వైకాపా ఓటమి అనంతరం శనివారం తాడేపల్లి నుంచి ప్రత్యేక విమానంలో కడపకు వచ్చిన ఆయన కడప ఎంపీ అవినాష్ రెడ్డితో కలిసి రోడ్డు మార్గంలో పులివెందులకు చేరుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి నాకు ఇక్కడ ఒక పాయింట్, జగన్మోహన్ రెడ్డి స్వతహాగా సమస్యలను చుట్టూత పెట్టుకొని, సమస్యలను సృష్టించే వాళ్ళని చుట్టూత పెట్టుకొని ప్రజల దగ్గర మెప్పు పొందాలని చూస్తున్నారా అనిపిస్తూ ఉంది. అవినాష్ రెడ్డి ఒక కీలకమైన కేసులో అనుమానాస్పద వ్యక్తి, అఫ్కోర్స్ గెలిచిండు, షర్మిల పోటీ చేయడం వల్ల ఓట్లు చీలి. కానీ అవినాష్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని, పేర్ని నాని, ఇలా చాలామంది ఉన్నారు. ఆ రోజా, ఆర్కే రోజా, వీళ్ళందరి నోటి దురుసు వల్ల కదా జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ నేమ్ వచ్చింది. సో అటువంటి వాళ్ళని దూరం పెట్టి వాళ్ళను తప్పు వాళ్ళను సంస్కరించో వాళ్ళను సరిచేసో పార్టీని ప్రక్షాళన చేసుకుని ప్రజల్లోకి వెళ్ళాలి. కానీ అట్లా కాకుండా రివర్స్ మోడ్లో అంతా ఇక్కడ ఉందేమో అనిపిస్తుంది. ఒక విశ్లేషకుడు చెప్తున్నా ఒపీనియన్, జస్ట్ ఒక కామన్ మ్యాన్గా ఒపీనియన్ చెప్తా ఉన్నా వైకాపాకి సంబంధించి. సో ఆయన అవినాష్ రెడ్డితో పులివెందులకు చేరుకున్నారు. ఈ సందర్భంగా రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, శాసనమండలి మాజీ ఉపాధ్యక్షుడు ఎస్వి సతీష్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, రాయచోటి రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యేలు శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాసులు జగన్ను కలిసి పలు అంశాలపై చర్చించారు. తోపులాటలో పగిలిన కార్యాలయ అద్దాలు. పులివెందులలోని భాకాపురంలో భాకారాపురంలో జగన్ కార్యాలయంలోకి వెళ్లే క్రమంలో పెద్ద సంఖ్యలో వచ్చిన కార్యకర్తలు, అభిమానుల మధ్య తోపులాట జరిగింది. కార్యాలయంలోని రెండు అద్దాలు పగిలాయని, ఒకరికి గాయాలయ్యాయని పులివెందుల డీఎస్పీ వినోద్ కుమార్ తెలిపారు. ఆది సోమవారాల్లోనూ పులివెందులలోనే జగన్ అందుబాటులో ఉంటారని పార్టీ వర్గాలు తెలిపాయి. జగన్ కాన్వాయ్లోనే అగ్నిమాపక వాహనాన్ని ఢీకొన్న ఇన్నోవా అంట. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ అయినట్లుగా మనం భావించవచ్చు.